గోవిందరావు అనే గొప్ప ధనవంతునికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక రోజున ఆయన తన భార్యతో రైలు ప్రయాణం చేస్తూ కొడుకులిద్దరినీ స్టేషన్లో తమను కలుసుకోవలసిందిగా లేఖ వ్రాశారు. ఆ ఇద్దరు కొడుకులు అమ్మానాన్నలను కలుసుకోవడానికి స్టేషన్కి వచ్చారు. పెద్ద కొడుకు వస్తూనే వారిని నమస్కరించి రైలు ప్రయాణం సుఖంగా జరిగిందా అంటూ కుశల ప్రశ్నలు వేశారు. రెండవ కొడుకు మాత్రం వారినేమాత్రమూ గౌరవించకుండా వెళ్ళిపోతున్న రైలుకు చెయ్యి ఊపుతూ టాటా అని చెప్పాడు. అది చూసిన గోవిందరావు చాలా బాధపడ్డాడు. ఆయన భార్య మాత్రం ఏమండీ, వాడు చిన్నవాడు కదా, ఎందుకంత బాధపడుతున్నారు? పెద్దవాడయ్యాక వాడే నేర్చుకుంటాడని సర్ది చెప్పబోయింది. అది విని ఆయన అది కాదు నా బాధ. వీడు నన్ను నమస్కారం చేసినా చేయకపోయినా నాకు వచ్చేదేమీ లేదు. మంచి మర్యాదలు తెలుసుకోకపోతే భవిష్యత్తులో వీడు ఎలా పైకి వస్తాడో అనేది నా విచారం అన్నాడు. కొంతకాలానికి పెద్దవాడు హైకోర్టు జడ్జి అయ్యాడు. ఆయనను కలుసుకోవడానికి వచ్చిన వారంతా అతనికి నమస్కరించేవారు. చిన్నప్పుడు ఆయన తల్లిదండ్రులకు నమస్కరించిన ఫలితం అది. ఇక రెండవవాడు అదే కోర్టులో ప్యూన్గా చేరాడు. చిన్నప్పుడు తన తల్లిదండ్రులను, పెద్దలను నమస్కరించి గౌరవించనందువల్ల పెద్దవాడయ్యాక తనే అందరికీ నమస్కారాలు పెడుతూ జీవితాన్ని గడపవలసి వచ్చింది. అందువలన మనమందరం తల్లిదండ్రులను, పెద్దలను చిన్నప్పటి నుండే గౌరవించడం.